ఓం గణేష శారదా గురుభ్యో నమః. మరి గతంలో ఈ వితంతువులు ప్రాచీన కాలంలో ఎలా ఉండేవాళ్ళు, ఎన్ని ఇబ్బందులు పడ్డారో, తెల్లని వస్త్రాలు ధరించడం, విస్తళ్లలో భోంచేయటం, ఇలాగా సంఘంలో ఏ విధమైనటువంటి ఒక ఇబ్బందులు పడ్డారో కూడా వర్ణించడం. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో నేటి తరంలో ఎంత మార్పు వచ్చిందో మీకు సంగ్రహంగా వివరిస్తానండి. ఇవాళ ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళు చాలా స్వేచ్ఛగా తిరుగుతున్నారండి. ఇంకా ఒక మాటలో చెప్పాలంటే పెళ్ళిళ్ళల్లో కూడా వాళ్ళు పట్టు చీరలు కట్టుకొని కూడా ఇవాళ కనపడేటువంటి ఒక విధమైనటువంటి ఆత్మస్థైర్యంతో వాళ్ళు జీవిస్తున్నారు అనేది మనం గమనిస్తున్నాము. అయితే దీనికి కారణం ఎవరంటే కందుకూరి వీరేశలింగం పంతులు గారు. ఆయన రాజమహేంద్రవరంలో, మనం ఏ రాజమహేంద్రవరంలో అయితే మన తెలుగు భాష మొట్టమొదటి గ్రంథరచన జరిగిందో, ఏ నన్నయ్య భట్టు ఏ గోదావరి తీరంలో జీవించాడో అదే గోదావరి తీరంలో ఆయన తిరుగుబాటు తీసుకొచ్చాడండి సమాజంలో. ఆ రోజు చాలామంది ఆయన విమర్శించారండి. ఆయన వితంతు వివాహం చేద్దామని ప్రయత్నం చేస్తుంటే అడ్డుకున్నారండి బ్రాహ్మణ సమాజం వాళ్ళందరూ వర్గాలు, తర్వాతనేమో ఇతర వర్ణాలు కూడా ఈ సంఘాన్ని చాలా భ్రష్టు పట్టిస్తున్నాడని ఆయన ఇవాళ మనం పొగుడుతున్నాం. ఆయన ఆ రోజున ఆయన ఎన్నో నిందలు, ఎన్నో బాధలు అవన్నీ పొందాడండి ఆయన వీరేశలింగం గారు. ఆయన ఉపాధ్యాయుడిగా పనిచేసేవాడు. ఒక పర్యాయం పాపం ఒక వితంతువుకు ఇంకోళ్ళని ఎవరినో చూసి పాపం బాల్యంలోనే బాల్య వితంతువులు అండి వాళ్ళు చేద్దామని చెప్పి ఆయన అన్నీ ఏర్పాటు చేసుకొని మర్నాడు పదింటికి పాపం ఎవరినో నచ్చప్పో బ్రాహ్మణు ఒక ఆయన కూడా పెళ్లి చేయటానికి కుదుర్చుకుంటే, ఈలోగా రాత్రికి రాత్రి అందరూ వెళ్ళి నువ్వు కనుక పెళ్లి చేయించావంటే నీకు మా సంఘం నుంచి వెలేస్తామని అతన్ని బెదిరించి అతని చేత మొన్నాడు ఉదయానికల్లా ఈయన వీరేశలింగం గారికి, అయ్యా నేను రావట్లేదండి బాబు ఈ వివాహానికి, క్షమించండి అని చెప్పి చెప్పించారండి. చెప్పించేటప్పటికి ఎలాగా ఏదో మామూలు పెళ్ళి అనుకోండి, ఇప్పుడు ఏదో ఆ వితంతువు కూడా ఒక బ్రాహ్మడి చేత పెళ్లి చేస్తే సంతృప్తి కదా, ఎలాగా అని చెప్పి ఆలోచిస్తుంటే వాళ్ళ అబ్బాయి ఏమో ఈయన దగ్గర టెన్త్ క్లాస్ చదువుతున్నట్టాడు ఆ పురోహితుడు కొడుకు, వాడికి కొన్ని మంత్రాలు వచ్చు. వెంటనే అతను వచ్చి అన్నట్ట, మాస్టారు మా నాన్నతో మీకెందుకు, మీరు ఏర్పాటు చేయండి, నేను వచ్చి పెళ్లి చేయిస్తాను అని చెప్పేసి ఇవన్నీ జీవిత చరిత్రలోనండి ఆయన దాంట్లో మనకు కనిపిస్తాయి. ఆ విధంగా సమాజంలో ఎంతోమందికి వెలుగు, అన్నిటికంటే ముఖ్యమే సరే వితంతువులు కాసేపు వదిలేయండి, వీళ్ళకు ఒక వెలుగు చూపెట్టాడు. సంఘంలో ఒక ఈసడింపుకున్నటువంటి పరిస్థితిలోంచి వాళ్ళ ఒక వ్యక్తి వ్యక్తిత్వాన్ని ఇచ్చాడు వాళ్ళకి. సరే, ఇది ఒక పద్ధతి. ఇంకా రెండోది మహిళలకండి, ఆడవాళ్ళు ఆడవాళ్ళు అంటే ఏమిటి, ఆడవాళ్ళు ఏం తక్కువ అండి తెలివితేటలు. ఇవాళ ఇవాళ మనం చూస్తున్నాం ఒక ఉద్యోగస్తుల దగ్గర నుంచి, లెక్చరర్ దగ్గర నుంచి పిహెచ్డీలు చేశాడు, ప్రిన్సిపాల్స్ చేశారు, కలెక్టర్లు చేస్తున్నారండి. ఇప్పుడు మహిళలు మరి విమానాలు నడుపుతున్నారు. అందువల్ల వాళ్ళేం తక్కువ కాదు. ఇవాళ ఈ స్థితికి రావడానికి కారణం కందుకూరి వీరేశలింగంగా పంతులు గారు. మీరు అది మర్చిపోకూడదండి. ఆయన ఎప్పుడూ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి, తెలుగువాడు ఆయన. అలాగే అక్కడ ఉత్తర దేశంలో రాజా రామ్మోహన్ పంతులు గారు, వీళ్ళందరూ కూడా సంఘ సంస్కర్తలు చేసి సంఘాన్ని ఒక ఉన్నత స్థితిలోకి నడిపించినటువంటి మహానుభావులు అండి. అప్పుడు ఆయన మహిళలకండి ఏం వాళ్ళేం తెలివి తక్కువ అండి. అయితే ఆ తెలివితేటలన్నీ ఎక్కడికి పరిమితం అయిందంటే వంట చేయటానికి, ముగ్గులు వేయటానికి, పాటలు పాడటానికి, ఏదో వచ్చినంత వరకు ఐదో తరగతి వరకు, ఐదో తరగతి చదివితే గొప్ప అండి పూర్వం. ఎలిమెంటరీ స్కూల్ అంతే, ఇంక బయటికి ఎలిమెంటరీ స్కూల్ పూర్తయితే ఇంక బయటికి ఆడపిల్లని పంపించేవాళ్ళు కాదండి. ఆ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి రోజుల్లో ఈయన బాలికా పాఠశాలలు పెట్టించి చెప్పి నచ్చ చెప్పి అధికారుల చేత వాళ్ళందరికీ కూడా చదువులు చెప్పించి ఉన్నతమైనటువంటి స్థితిలో తీసుకొచ్చి ఎంతో కృషి ఆడపిల్లలకు చేశారండి. మరి అటువంటి వంటింటి వరకే పరిమితమై పిల్లలు కంటాం అంతే, ఇంకంతకంటే ఏం లేదండి. ఒక్కొక్క ఇంట్లో పదిహేను మంది పిల్లలండి. ఈ పిల్లలు పెంచడం, కనడం, పెంచడం ఇదే ఆడపిల్ల ఆడదానికి సరిపోయేదండి. అటువంటి స్థితి నుంచి కుటుంబ నియంత్రణ లాంటి వాటిని, తర్వాతనేమో ఈ విధంగా మీరు కూడా ఉద్యోగాలు చేయగలరు, చదువుకోగలరు అని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పి ఆత్మవిశ్వాసం ఇచ్చినటువంటి వాడు కందుకూరి వీరేశలింగ పంతులు గారు. అయితే ఇప్పటికి కూడా ఇంకా సంఘంలో కొన్ని ఆచారాలు భయంకరంగా కనిపిస్తాయండి. మా మా యొక్క నా చెల్లెలండి పాపం, ఆవిడకి భర్త మరణించినప్పుడు ఈ పది పదకొండు రోజుల్లో ఈ చేసే తంత అండి చాలా హృదయ విదారకంగా ఉంటుందండి. నన్నే వెళ్ళి ఏదో ఆవిడకి ఆ చీర పడేయమంటే అప్పటికి ఆవిడ పరిస్థితి ఏంటంటే గాజులు అవి తీసేశారు, మహాను బొట్టు ఇలా తుడిపేసి చేసేసారు, ఓ పక్కన ఎక్కడో దూరంగా కూర్చోబెట్టారండి తెల్లటి గుడ్డ కప్పి. నేను వెళ్ళి మొదటిసారిగా ఆ చీర తీసేయాలి, ఆవిడ పాన ఇసిరేయాలి అక్కడి నుంచి, చేతు అసలు దగ్గర కూడా వెళ్ళకూడదండి. ఏ అంత ఆవిడ మానసికంగా ఎంత క్షోభపడుతుంది ఆ పరిస్థితి. ఇది మరి మన వాళ్ళు గమనిస్తున్నారా? చేయి గమనిస్తున్నారా అంటే ఏమో చెప్పలేమండి. చేయొచ్చు, ఆచారాలు ఉన్నాయి, ఆచారాలు పాటించొద్దు, ఆచారాలు బెదిరించి ఆ చేసేవి మరీ అంత దారుణంగా చేయాల్సిన అవసరం లేదేమోనని నేను అనిపిస్తున్నానండి. ఆ తర్వాత ఒక్కొక్కరు రావటం, ఏదో వింత జంతువు చేసినట్టు ఇలా చూసేసి భయంకరంగా మళ్ళీ వెళ్ళిపోయి ఏదో జీలకర్ర ఏదో వేసుకోవటం, మళ్ళీ లేకపోతే అదో ఇది, ఇలా రకరకాలుగా చేసి అవన్నీ ఆ రోజు చూడకపోతే మళ్ళీ ప్రమాదం అంటండి, మళ్ళీ మంచి రోజు ఇలా ఇలా సంఘంలో భయపెట్టేసేసి జనాన్ని చేస్తున్నారంటే ఇది ఇవాళ సమాజంలో ఉండొచ్చు ఆచారాలు, కానీ వాటిని ఇంత వాళ్ళని ఇబ్బంది పెట్టేకరంగా చేయటం వితంతువులు మంచిది కాదని మనం చేస్తున్నాను. వాళ్ళు చాలా ఒక్కటండి, కాశీఖండంలో చెప్పాడు, మనకు వితంతువులా కనిపించవచ్చు, ఆ పిల్లలకి కొడుకు కానీ కూతురు కానీ ఆవిడ తల్లి, ఆ తల్లి ఆవిడకి ఆవిడ కాళ్ళకు నమస్కారం చేయటం కానీ ఆవిడకి బట్టలు పెట్టుకోవటం కానీ చేసి మొదట ఆవిడ ఆశీర్వచనం తీసుకోవాలని కాశీఖండంలో ఉందండి. ఆవిడకు తల్లి కొడుకు కూతురుకు కూడా ఆ తల్లి ముత్తైదుతో సమానం అని చెప్పేసేసి ఆవిడకి ప్రథమ నమస్కారం చేయటంలో ఏమి దోషం లేదని కూడా కాశీఖండం అనే గ్రంథంలో చెప్పటం జరిగిందండి. అందువల్ల ఏంటంటే వాళ్ళు కూడా చక్కగా చేసుకోండి, చదువుకోండి. ఇవాళ సంఘంలో ఒకప్పుడు నేను, ఎందుకంటే నేను రెండు తరాలు చూశాను కాబట్టి అప్పటికిప్పటికీ చాలా మార్పు వచ్చింది. అయితే ఇంకా ఇది వెర్రితనం లేకుండా ఉంటే బాగుంటుందండి. ఇవన్నీ ఎందుకు పెట్టారంటే భర్త పోయినప్పుడు ముఖ్యం శీలం అండి. ఆవిడ శీలాన్ని కాపాడుకోవాలి ఎన్ని చేసినా. దానికోసమే కదా ఇవన్నీ బొట్టు తీసే, గాజులు తీసే, పూలు తీసే అన్నారంటే కోపంతో కాదండి. ఆవిడ శీల రక్షణ కోసం ఎవరు దృష్టిలో పడితే ఎవరు ఆకర్షణగా పడుతుంది చెప్పారు. కాబట్టి అదే ఆవిడ రక్షించుకోగలిగితే, ఆవిడ ఏ ఆత్మవిశ్వాసంతో బతకగలిగితే ఉద్యోగం చేసినా తప్పులేదని మనవి చేస్తూ స్వస్తి.